Hi friends, welcome back to Satish indu YouTube channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం వలన నా మొదటి నోటిఫికేషన్ మీకు వస్తుందండి, నేను ఎప్పుడు వీడియో చేసినా సరే. ఓకే, ఈరోజు వీడియో వచ్చేసి ఆక్వేరియం అండి, చేపల ఆక్వేరియం గురించి చెప్తున్నాను. ఇది ఇంట్లో ఉంటే చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. మనం పెద్దవాళ్ళం ఇది కొనడానికి చాలా వరకు ఇష్టపడం, నైంటీ నైన్ పర్సెంట్ ఇష్టపడం. ఎందుకంటే మనం అజాగ్రత్తగా ఉండడం వల్ల అవి ఫిషెస్ అనేవి జాగ్రత్తగా చూసుకోగలుగుతామో లేదో, ఈ గాజుది ఏమైనా పోతుందేమో, ఇంకా చాలా రకరకాల భయాలు చొప్పున దీన్ని ఎవరు పెట్టుకోం పెద్దగాని. కానీ దీనివల్ల బెనిఫిట్స్ ఏమున్నాయో తెలిస్తే ఖచ్చితంగా తెచ్చిపెట్టుకుంటాం. పిల్లలు అడిగితే తప్ప మనం దీన్ని తీసుకురామండి. ఇది వాస్తు ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే అవి క్లియర్ చేస్తుందంట. అలానే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఏమైనా ఉన్నా సరే పోతుందంటండి. దీనికోసం అనేసి ఖచ్చితంగా మా ప్రతి ఒక్కరి ఇళ్ళలోనే ఉండాలి. ఇది మన ప్లేస్కి సైజుని బట్టి అరేంజ్ చేసుకోవడమేనండి. చిన్న చిన్న పార్ట్స్లో కూడా ఉంటాయి. మన ప్లేస్ వాస్తురీత్యా అడిగితే వాళ్ళు ఏ ప్లేస్లో పెట్టుకోవాలో చెప్తారండి. దాని ప్రకారం మనం ఆ ప్లేస్లో ఏదైతే పడుతుందో చిన్న రౌండ్ పార్ట్ షేప్లోది కానీ, లేదంటే స్క్వేర్ షేప్లోది కానీ, పెద్దవి చిన్నవి ఏ సైజులు కావాలితే అవి ఉంటే మనందరికీ తెలిసిందే కదండి. అవి అరేంజ్ చేసుకోవడం వల్ల చాలా మంచి యూజెస్ ఉన్నాయి. దీని ఉపయోగాలు తెలిసే కదండి, మరి ఇంకెందుకండి లేట్ చేయడం. వాస్తు కోసం ఇక్కడ ఈ గుమ్మం తీసి ఆ పక్కన పెట్టడం, ఆ గుమ్మం తెచ్చి ఈ మూలన పెట్టడం, ఇక్కడ కిటికీలు పెట్టించడం, అలా కట్టిని రీమోడల్ చేసి డబ్బులు వేస్ట్ చేసుకునే కంటే ఇలాంటి ఒక చిన్న ఆక్వేరియం తెచ్చుకుని ఇంట్లో పెట్టుకోవడం వల్ల మన ప్రాబ్లం అన్నిటికీ సొల్యూషన్ దొరికినట్లు అవుతుంది. ఈసారి పిల్లలు అడిగారని కాకుండా మనకి మనంగానే తెచ్చి పెట్టుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ అనేవి పొందుతాం. అంతేనండి ఇవాళ వీడియో. నా వీడియోని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి.